యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ముప్పై రోజుల్లోనే.
నమస్కారము, నేను Ashritha, certified multi style yoga trainer. ఈ మధ్య మనం చాలా కామన్గా చూసే ప్రాబ్లం ఒకటి బ్యాక్ పెయిన్. సో మనం బ్యాక్ పెయిన్కి ఎందుకు వస్తుంది ఈ మధ్య? మనం గంటల తరబడి మన కంప్యూటర్ మీద కూర్చోవడం వల్ల ఆర్ మనకి సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల మనం చాలా బ్యాక్ పెయిన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. అసలు మన బాడీ మూమెంట్ లేకుండా ఉంటున్నాము. కానీ ఎవ్రీడే మన బాడీకి స్లైటెస్ట్ మూమెంట్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇప్పుడు చూసుకుంటే మోస్ట్ ఆఫ్ the people అనేది డెస్క్ జాబ్స్లోనే ఉంటున్నారు. అసలు కనీసం వాళ్ళ ప్లేస్ నుంచి కదలడం కూడా చాలా తక్కువ. ఇప్పుడు mid upper back pain, mid back pain and also lower back pain చాలా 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 కామన్ అయిపోయింది. సో ఇప్పుడు నేను చెప్పేది ఒక ఆసనాలు and exercise for back pain. So ముందుగా నేను చెప్పే విధంగా ఫాలో అవ్వండి. సో నార్మల్గా మనం బోర్లా పడుకుంటాం కదా, అదే విధంగా నేను చెప్పినట్టు చేయండి. సో ముందుగా నార్మల్గా మీరు బోర్లా పడుకుంటారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను ఎలా చేస్తానో చూడండి. నా హ్యాండ్స్ అనేది నా చెస్ట్ రీజియన్లో తీసుకుంటాను, ఓకేనా? నా చెస్ట్ రీజియన్లో ఎగ్జాక్ట్గా నా నా చేతులని ఇలా తీసుకొని మెల్లిగా నా తలతో పాటు నా అప్పర్ బాడీ అనేది లిఫ్ట్ చేస్తాను నేను మెల్లిగా. ఇప్పుడు మీరు ఇక్కడ చూసేది ఏంటంటే ఎల్బోస్ అనేవి బెండ్ అవ్వవు. So I'm lifting my my head and my upper part of the body. So ఇప్పుడు కరెక్ట్గా చూడండి, ఇక్కడ కొంచెం సేపు ఒక ఐదు సెకండ్ల పాటు మీరు హోల్డ్ చేయండి, మళ్ళీ నార్మల్ వచ్చేసేయండి. మళ్ళీ లిఫ్ట్ it up. Yes, ఈ పొజిషన్లో మీకు తోచినంతసేపు అంటే ఒక ఐదు నుంచి పది సెకండ్ల పాటు మీరు హోల్డ్ చేసి మళ్ళీ నార్మల్ వచ్చేస్తారు. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనము మన బాడీ ఎంత టిల్ట్ అయితే మనం మన బాడీని అంత రేస్ చేస్తాము. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు మాత్రం. ఇప్పుడు ఇలా హోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్కి వచ్చేస్తారు. ఇది నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి, ఓకేనా? అండ్ ఆల్సో ఓవర్గా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు స్టార్టింగ్లో మీరు స్టార్ట్ చేయకండి. ఇప్పుడు నేను చెప్పేది రెండవ ఆసన ఏంటంటే, మనం ఇది సేమ్ బోర్లా పడుకున్న పొజిషన్ నుంచే చేస్తాము. ఇది మనం శలభాసన అంటాము. నేను ఎలా చేస్తానో చూడండి.
ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ రెండు చేతులని మీ మీ కాళ్ళ కింద పెట్టుకుంటారు. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా బోర్లా పడుకున్నారు కదా, తర్వాత ఇలా లిఫ్ట్ చేస్తారు మీ head and also leg. Left leg lift చేశారు కదా, అలాగే మీ head and also right leg, మళ్ళీ లెఫ్ట్ లెగ్, అలాగే రైట్ లెగ్. ఈ శలభాసన మీరు left leg and right leg lift చేస్తారు కదా, ఇది ఒక మినిమం ఒక పదిహేను నుంచి ఇరవై సార్లు, అంటే పొద్దున అండ్ ఆల్సో సాయంత్రం మీరు చేస్తే మీరు ఇక్కడ మీ బాడీని మీ లెగ్ని కూడా లిఫ్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది మూడవ ఎక్సర్సైజ్. నేను ఎలా చేస్తానో చూసి చేయండి, ఓకేనా? మీరు ముందు ఇప్పుడేమో ఇందాక బోర్లో పడుకున్నారు కదా, ఇప్పుడు మీరు నార్మల్గా పడుకుంటారు. పడుకొని మీరు ఇక్కడ ఏం చేశారంటే మీ మీ లెగ్స్ని ఫోల్డ్ చేశారు. ఫోల్డ్ చేసిన తర్వాత మీ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత right side movement, left side movement. ఇది మీకు లోవర్ బ్యాక్ పెయిన్ తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది. Just stretching your hands and then మీరు జస్ట్ ఇలా బేసిక్గా మూవ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా లాస్ట్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అది మీరు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు మీరు పడుకునే ముందైనా కూడా చేసుకోవచ్చు. ఆర్ మీరు మీకు ఎప్పుడైనా కొంచెం బాగా టయర్డ్ అయ్యి వస్తారు కదా మీరు, సో ఆ పర్టికులర్ టైంలో కూడా మీరు ఇది చేస్తే మీ బ్యాక్ పెయిన్ నుంచి చాలా రిలీఫ్ అవుతారు. అలాగే నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే థెరపీ క్లాస్లో కింద ఇచ్చిన నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.